మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. హరి ఓం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరణీయాఫలాపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోద స్థానో ముంజంతగుంహసః ఫలం రథఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదు ఫలదానం తుభ్యమహం సంప్రతతే నమః. సత్యం యోరిస్యాంతిః సహస్రశీరుష పురుషః సహస్రాక్ష సహస్రపాదు సవోం విశ్వతో భూత్వా ముంచతుం ఫలం రథఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం యస్మాదస్మాత్ శివం వేస్యః అగస్త్యాంతిం ప్రయ అయం ముహూర్తః అత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు.
అన్న, ఆయన కొద్దిగా వెనక్కి వచ్చాను అన్న, కొద్దిగా వెనక్కి వచ్చారా?
ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్నం నిర్ద్రుమమ వసోగస్య మధ్యమావహ జీవనం చ ముహూర్తోస్తు. శుభఫలావాప్తిరస్తు. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తి చంద్రాస్తు ఓం శాంతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తోస్తు.
ఒక నిమిషం బలరాం గారు కూర్చోండి.
ఇక్కడ ఒక 3 వెహికల్స్ చిన్నది కదా.
కూటమి రాంతోటే మరి అభివృద్ధి చెందుతున్న దాంట్లో నిదర్శనగానే మళ్ళీ ఏలూరు నియోజకవర్గంలో టీ స్పార్ష్ మరి టయోటా షోరూమ్ మరి ఇవాళ పృథ్వీ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఏలూరులో సేల్ పాయింట్ అరేంజ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి, ఇక్కడ నుంచే బుకింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ఏదైతే సర్వీసింగ్ పాయింట్ ఊరి చివరన 3 కిలోమీటర్ల దూరం ఎప్పటి నుంచో ఒక 5-6 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇప్పుడు కొత్తగా అందరికీ కూడా అందుబాటులో ఉండాలి, ఇక్కడే బుకింగ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వివిధ కార్లు అందుబాటులో మధ్యతరగతి వారికి కానీ ధనికులకు కానీ ఉపయోగపడేటట్టుగా మరి ఈ షోరూమ్ని ఇక్కడికి అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎందుకంటే విజయవాడ వెళ్ళకోకుండా ఇక్కడ నుంచే బుక్ చేసుకోవచ్చు, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. మరి ఈ వ్యాపారం ముందు ముందు అభివృద్ధి చెందాలి, ఏలూరు అభివృద్ధి చెందాలంటే ఇటువంటి షోరూమ్లు అనేక మంది రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి ఉద్యోగం అన్నది ఏదైతే ప్రైవేట్ షోరూమ్లు వచ్చినప్పుడు 15 మంది 20 మంది ఉద్యోగస్తులు కూడా వస్తారు. ఆ విధంగా ఉద్యోగస్తులకు కూడా అవకాశం కల్పిస్తుంది. అభివృద్ధి అంటే అందరికీ అభివృద్ధి ఈ విధంగానే జరుగుద్దని తెలియపరచడానికే మరి ఈ షోరూమ్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఏలూరు ఎమ్మెల్యే గారికి మా ఆహ్వానాన్ని మన్నించి ఏలూరు టీచ్ ఫస్ట్ పృథ్వీ టయోటా బ్రాంచ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ సందర్భంగా మీకు ఏం తెలియజేసుకున్నామంటే, ఆల్రెడీ పృథ్వీ టయోటా మా సంస్థ రాజమండ్రి మరియు కాకినాడలో సేల్స్, సర్వీస్, స్పేర్స్ ఆల్రెడీ సంవత్సరం నుంచి మేము దిగ్విజయం రన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 1600 మంది ఒక హ్యాపీ కస్టమర్స్ మా దగ్గర ఆల్రెడీ వెహికల్ తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఒక 8000 కస్టమర్స్కి మేము సర్వీస్ చేస్తున్నాము. అందులో భాగంగా మాకు ఏలూరు, భీమవరం, తణుకు 3 లొకేషన్స్లో సేల్స్ బ్రాంచెస్ ఓపెన్ చేయడం జరిగింది.
ఒకే రోజు ఈరోజు తణుకు, అలాగనే ఏలూరులో కూడా ఓపెన్ చేసాము, రేపు వేమలో కూడా ఓపెన్ చేస్తున్నాము. సో దీనివల్ల ఏంటంటే కొత్తగా ఒక 15 నుంచి 20 మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతున్నాయి. అలానే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వెహికల్స్ కూడా బుక్ చేసుకోవడానికి వెంటనే డెలివరీ అందుబాటు చేయడానికి వీలు జరుగుతుంది. అలాగే మేము ఇంకొక దసరా కల్లా విజయవాడలో కూడా ఒక sales service spares complete outlet open చేయబోతున్నాము. దానికి అనుగుణంగా ఒక 200 మంది కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఓవరాల్ ఒక 500 మందికి పృథ్వీ టొయోటా నుంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. సో ఇంకొకసారి దీని అవకాశాన్ని వచ్చి మాకు ప్రారంభోత్సవం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మిగతా కార్పొరేటర్లు కానీ లీడర్స్కి అందరికీ, అలానే ప్రెస్ వారికి, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.